ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నంద్యాలకు వచ్చి మాట్లాడినటువంటి విషయాలందరినీ గుర్తు చేస్తూ ఉంటే దయ్యాలంతా కూడా వేదాలు వదిలించినట్టుగా ఉంది. ఈరోజు ఒక కుటుంబంలో రెండు కుటుంబాల వ్యక్తిగత కక్షలతో హత్య జరుగుతుంది.
లండన్ హౌస్లో ఈయన మీద చర్చ జరిగింది. అత్యంత దుర్మార్గుడు. మొన్న చెప్పా మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కొలంబియాలో ఒకప్పుడు ఎస్కోబార్ అని ఉన్నాడు, అవునా? ఎస్కోబార్ కూడా చాలడు ఈయనకు, ఎస్కోబార్ కూడా చాలడు. అంటే లండన్లో ఈయన గురించి పెద్ద చర్చ జరిగింది హౌస్లో, ఇంత క్రిమినల్ లేడు, ఇంత కరప్టెడ్ లేడు అని చెప్పేసి. ఈయన వచ్చి పాపం ఈరోజు ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో, పాపం రాష్ట్రంలో అంత పాపం ఏదో అరాచకాలు జరిగిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడతాడు ఈ దుర్మార్గులందరూ కూడా. సొంతం సిన్నాయను చంపేశారు మీరు, చంపేసి మా మీద బురద తల్లి సిబిఐకి ఎంక్వైరీకి అడిగి నువ్వు ముఖ్యమంత్రి కాకముందు నువ్వు ముఖ్యమంత్రి అయిపోతున్నా మళ్ళీ సిబిఐ ఎంక్వైరీని నువ్వే విత్డ్రా చేసుకొని మీ చెల్లెళ్ళందరూ కూడా నా తండ్రికి అన్యాయం జరిగింది న్యాయం చేయమని రోజు మొత్తుకుంటే న్యాయం చేయలేవు నువ్వు ఈరోజు వచ్చి పెద్ద వేదాలు వల్లిస్తున్నావు. వీడికి వచ్చి వీళ్ళు చెప్తారు చక్రపాణి రెడ్డి వీళ్ళంతా మాట్లాడుతున్నారు, బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ఇన్వాల్వ్ కేసు లక్షణంగా పెట్టు. ఇంతవరకు బుడ్డా రాజశేఖర రెడ్డి మీద ఒక కేసు లేదు. పోయినసారి కూడా ఎమ్మెల్యేగా ఉన్నా నేను, మేమంతా శాసనసభ్యులు ఉండి నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకున్నాం. 1500 కోట్ల రూపాయలు పోయినసారి నేను ఉన్నప్పుడు అభివృద్ధి చేసిన నియోజకవర్గంలో. దరిద్రుడా, శ్రీశైలం నియోజకవర్గానికి నువ్వు ముఖ్యమంత్రి ఉండగా మీ చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఎన్ని రూపాయలు ఇచ్చినావో చెప్పు, ఎంత ఇచ్చినావో చెప్పు, అది మాట్లాడదాం, అవి చర్చ చేద్దాం. ఇందాక ఫరూక్ గారు చెప్పినట్టు అభివృద్ధి సంక్షేమం మీద చర్చ చేద్దాం. భయపడే అసెంబ్లీలోకి పారిపోయి అసెంబ్లీలోకి రాకుండా పారిపోయినవి నువ్వు కూడా వచ్చి మాట్లాడుతున్నావు అబ్బా ఈరోజు. మళ్ళీ ఈయనకు స్పెషల్ కేటగిరీ సబ్జెక్ట్ ఇది కావాలంట, సెక్యూరిటీ కావాలంట, ప్రతిపక్ష హోదా కావాలంట. ఇదేంత చిన్నపిల్లలు ఆడుకున్నట్టుంది జగన్మోహన్ రెడ్డితో. మాకు కూడా పెద్ద సమస్య ఇది. ఏమైనా చట్టం ఉంది, కాన్స్టిట్యూషన్లో ఏముంటే అది జరుగుతుంది, కానీ నాకు ఇదే కావాలంటాడు. పాప ఏం చేస్తాం చెప్పు. మా చంద్రబాబు నాయుడు గారు కూడా, మా ముఖ్యమంత్రి గారు కూడా పాపం నవ్వుకుంటుంటాడు, అర్థం కాక ఏం చేయాలి స్వామి ఈ పిల్లోని. ప్రతిపక్ష మూర్ఖుడు అనుకాలనా, తెలియలేదు అనుకాలనా, లేకపోతే ఇంకోటి అనుకాలనా, తెలియదు అనుకాలనా, వీళ్ళంతా చేసేటివి ఏంటంటే ఇన్ని దుర్మార్గాలు చేస్తూ పాపం అంత బాధపడుతూ వచ్చినాడు కదా జగన్మోహన్ రెడ్డి. పాపం ఇంత దూరం చాలా ప్రయాణం చేసి చాలా దూరం వచ్చినాడు. ఇందాక మా వాళ్ళు కూడా అడిగినారు, మళ్ళీ చక్రపాణి రెడ్డి ఏదైతే నంద్యాలలో ఆయన పెద్ద ఒక 100 ఎకరాల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, అవునా, ప్లాట్లు వేస్తున్నాడు. అడ్డంగా అంటే 150 సంవత్సరాల చరిత్ర ఉన్న కేసి కెనాల్, బ్రిటిష్ వాడు కట్టినది కేసి కెనాల్ను, అవునా, తీసి డైవర్ట్ చేసి ఆయన దాంట్లోంచి లేకుండా చేసి పక్కకు తరలిస్తే జగన్మోహన్ రెడ్డి కనపడలే. నేషనల్ హైవేస్ అవునా, ఎన్హెచ్ఏఎస్ రోడ్లు పోతా ఉంటే అది ఎక్కడో అలైన్మెంట్ చేస్తే స్ట్రైట్ లైన్స్ వేస్తారు అవన్నీ కూడా.